నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. మండలంలోని గురువారం ఉదయం ప్రభుత్వ కార్యాలయాల్లో జిల్లా ఉన్నత పాఠశాలలో 78వ స్వాతంత్ర వేడుకలు ఘనంగా మొదటి కార్యాలయంలో తహసీల్దార్ I Subrahmanyam జెండా ఆవిష్కరణ చేశారు. డిప్యూటీ తహసీల్దార్ చంద్రబాబు నాయుడు అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారిని సాయి లహరి, అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు కె రమణయ్య జెండా ఆవిష్కరించి అనంతరం విద్యార్థిని విద్యార్థులచే స్వాతంత్ర దినోత్సవ ర్యాలీ పురవీధుల్లో నిర్వహించి బస్టాండ్ ఆవరణలో విద్యార్థులచే నృత్య ప్రదర్శన చేయడం జరిగింది. మరియు విద్యాశాఖ కార్యాలయంలో విద్యాశాఖ అధికారులు రవీంద్రనాథ్, ములు సుబ్రహ్మణ్యంలు, పోలీస్ స్టేషన్ నందు సబ్ ఇన్స్పెక్టర్ వెంకట నరసింహం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ జరిగింది. ఇదే విధంగా మండలంలోని ప్రతి సచివాలయ పరిధిలో గ్రామ పంచాయతీ కార్యదర్శులు, సర్పంచుల ఆధ్వర్యంలో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎం సుధాకర్ నాయుడు జెండాను ఆవిష్కరించారు. SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
కాదు, ఆపోజిట్ పైకి వెళ్ళిపోయిందండి.
పైకి వెళ్ళిపోయింది, పైకి వెళ్ళిపోయింది.
సింగ్ కి, చంద్రశేఖర్ ఆజాద్ కి, లాలా లజపతి రాయ్ కి, బాలగంగాధర్ తిలక్ కి, బిపిన్ చంద్రపాల్ కి, సరోజినీ నాయుడు గారికి.
बोलो भारत माता की जय, जय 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 जय। बोलो भारत माता की जय। स्वतंत्रता ही ध्येय हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, इसकी शान न जाने पावे, चाहे जान भले ही जाए, विश्व विजय करके दिखलावे, तब होवे प्रण पूर्ण हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
BN Kandriga పుర ప్రముఖులకు మా జెడ్పీహెచ్ఎస్ కుటుంబం తరపున స్వాగతం. ఇప్పుడు మా పిల్లలు నో కాస్ట్ లో కాస్ట్తో కొన్ని ఆకృతులు తయారు చేస్తారు. మా ఈ విద్యార్థులను చూసి కొత్త ప్రయోగాన్ని చూసి ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం.
ఉంటారు. మా విద్యార్థులకి ఒక 13 మంది విద్యార్థులకి ఒక 2 రోజుల నుంచే లో కాస్ట్ నో కాస్ట్లో వాళ్ళ దగ్గర ఉండే మెటీరియల్స్తోనే జాతీయ జెండాను తయారు చేయటము, తర్వాత దానితోనే జాతీయ పక్షి అయిన నెమలి, మనకి అందరికీ అందాన్ని ఇచ్చేది గొంగళి పురుగులోంచి ఎంతో కష్టపడి సీతాకోక చిలుకగా మారిన సీతాకోక చిలుక, తెలుగు సాంప్రదాయానికి ముఖ్యమైన భోగిమంట, పువ్వులు, ఇవన్నీ కూడా మా విద్యార్థులు చీరలతో చేసి అందరినీ ఆకట్టుకున్నారు. మా విద్యార్థులు అందరినీ ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో వచ్చి చదివి మీ ప్రతిభను మీరు పెంచుకోవాలి. ఇప్పుడు మేమైనా కానీ, ఇప్పుడు మనం ప్రధానమంత్రి అయినా కానీ, మన ముఖ్యమంత్రులైనా కానీ అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే. కాబట్టి ప్రభుత్వ స్కూళ్ళను కాపాడండి, మీ పిల్లల్ని దీనిలో చేర్చండి.
విలేకరులకు, ప్రజలకు, టీచర్లకు, పిల్లలకు అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒక 100 సంవత్సరాలకు ముందుగా మన దేశంలో అనేక రకాల సిరి సంపదలు కలిగినటువంటి దేశం మన దేశం. ఆ సిరి సంపదలు ఉన్నటువంటి సందర్భంలో ఆ బ్రిటిష్ వారు మన దేశానికి వ్యాపార నిమిత్తం వచ్చి మన దేశాన్ని కొల్లగొట్టి, పీల్చి పిప్పి చేసి సంపదనంతా కూడా కొల్లగొట్టి చివరిగా మనల్ని బానిసలుగా చేసుకొని మనల్ని పాలించడానికి వాళ్ళు ఆరంభించారు. అప్పటి నుంచి మనము చాలా మంది ఈ లోపల చాలా మంది దేశ నాయకులు స్వాతంత్రం కోసం పోరాడి వాళ్ళ ప్రాణాలను అర్పించారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మనం దేశభక్తులు కలిగి ఉండాలని పిల్లలందరూ కూడా తెలియజేస్తున్నాం. Thank you.
Thanks sir.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి 1947 ఆగస్టు 15వ తేదీన స్వతంత్రం వచ్చింది.
అంతకుముందు మనల్ని 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. ఈ పరిపాలనా కాలంలో మన భారతీయులు అనేక కష్టాలను ఎదుర్కొన్నారు. ఎంతో మంది నాయకుల యొక్క త్యాగ ఫలమే మనం ఈరోజు స్వతంత్రాన్ని పొందుతున్నాము. ఇందులో ముఖ్యంగా మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోసు, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఝాన్సీ లక్ష్మీబాయి, విజయలక్ష్మి పండిట్ వంటి ఎంతో మంది నాయకులు మన దేశ స్వతంత్రం కోసము ఎంతో కృషి చేశారు. మనకి స్వతంత్రం వచ్చి దాదాపు 77 సంవత్సరాలు పూర్తవుతోంది. ఈ 77 సంవత్సరాల్లో భారతదేశంలో అనేక రంగాల్లో అభివృద్ధి అనేది సాధించడం జరిగింది. మన దేశం యొక్క చరిత్ర చాలా గొప్పది. పూర్వకాలం నుంచే మన దేశంలో అన్ని రంగాల్లోనే అభివృద్ధి సాధించడం జరిగింది. ప్రపంచ దేశాల నుంచి కూడా విద్యార్థులు తక్షశిల, నలంద వంటి విశ్వవిద్యాలయాల్లో చదువుకోవడం జరిగింది. అనేక మంది రాజులు, గొప్ప గొప్ప రాజులు పరిపాలించారు. అనేక మంది నాయకులు, మహానుభావుల యొక్క త్యాగఫలమే మనం ఈరోజు స్వతంత్రాన్ని పొందుతున్నాం.